పండుగ సీజన్ వచ్చిందంటే చాలు ఆన్లైన్ మొదలుకొని ఆఫ్లైన్ వరకు అన్ని షాపింగ్ మాల్స్కు గిరాకీ బాగా పెరిగిపోతుంది. ముఖ్యంగా ఆయా షాపింగ్ మాల్ సంస్థలు కూడా కస్టమర్లను అట్రాక్ట్ చేసేందుకు వివిధ రకాల ఆఫర్లను ప్రకటిస్తూ ఉంటాయి. అయితే ప్రస్తుతం పండుగల సీజన్ ప్రారంభం కావడంతో మార్కెట్లో షాపింగ్ మాల్లో చూసిన మనకి అనేక ఆఫర్లు కస్టమర్లను ఆకర్షిస్తున్నాయి. వివిధ రకాల వస్తువులపై డిస్కౌంట్ ధరలతో జోరుగా విక్రయాలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రిలయన్స్ జియో కూడా తన కస్టమర్ల కోసం ఇప్పటి నుంచే దీపావళి ఫెస్టివల్ ధమాకా ఆఫర్ ప్రకటించింది. ఈ ఆఫర్ నేటి నుంచే మొదలైంది. ఇంతకీ ఆ ఆఫర్ ఏమిటి, దాని వివరాలేంటో తెలుసుకుందాం. రిలయన్స్ జియో తాజాగా తన వినియోగదారులకు దీపావళి ధమాకా ఆఫర్ను ప్రకటించింది. తమ యూజర్లకు ఏడాది పాటు ఉచితంగా జియో ఎయిర్ ఫైబర్ సేవలను, ఏడాది పాటు వార్షిక మొబైల్ రీఛార్జ్ని అందించనుంది. పైగా ఎలాంటి అదనపు ఛార్జీ లేకుండా హై స్పీడ్ ఇంటర్నెట్ అందించే సదుపాయం కలిగిస్తుంది. అయితే ఈ ఆఫర్ నేటి నుంచి అనగా సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి నవంబర్ మూడు వరకు మాత్రమే ఉంటుంది. మరి ఇంతకీ ఈ ఆఫర్ను ఎలా వినియోగించుకోవాలి, దీని షరతులేంటో ఇప్పుడు చూద్దాం. రిలయన్స్ జియో అందిస్తున్న ఈ బంపర్ ఆఫర్ను పొందడానికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. కస్టమర్లు ఈ ఆఫర్ పొందడం కోసం ఏదైనా రిలయన్స్ డిజిటల్ my Jio స్టోర్లో ఇరవై వేలు కంటే ఎక్కువ వస్తువులను కొనుగోలు చేస్తే ఖచ్చితంగా ఈ ఆఫర్ వర్తిస్తుంది. పైగా ఏడాది పాటు ఉచితంగా ఎయిర్ ఫైబర్ కనెక్షన్ అందుకుంటారు. అలాగే ఇప్పటికే జియో ఎయిర్ ఫైబర్ వినియోగిస్తున్న కస్టమర్లు రెండు వేల రెండు వందల ఇరవై రెండుతో మూడు నెలల దీపావళి ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే ఈ ఆఫర్కు అర్హులవుతారు. ఇక వీరితో పాటు జియో ఫైబర్ వినియోగదారులు కూడా వన్ టైం అడ్వాన్స్ రీఛార్జ్ చేయడం ద్వారా ఈ ప్రయోజనం పొందుతారు. ఇకపోతే ఈ ఆఫర్లో భాగంగా వినియోగదారులు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు ప్రతి నెల ఒక కూపన్ చొప్పున పన్నెండు కూపన్లు పొందుతారు. అయితే ప్రతి కూపన్ కూడా వినియోగదారుడికి active Jio air fibre plan విలువతో సరిపోతుంది. Reliance digital, my Jio, Jio point, Jio మార్ట్లతో వీటిని రీడమ్ చేసుకోవచ్చు. ఇకపోతే వినియోగదారులు దాన్ని స్వీకరించిన ముప్పై రోజుల లోపు ఎలక్ట్రానిక్స్పై పదిహేను వేలు అంతకంటే ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. మరి కస్టమర్ల కోసం రిలయన్స్ జియో దివాళీ కానుకగా ప్రకటించిన ఈ ఆఫర్పై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో మాకు తెలపండి.